Welcome to R R news. ముందుగా హెడ్లైన్స్. హుస్సేన్ సాగర్లో అగ్ని ప్రమాదం, రెండు బోట్లు దగ్నం. నాలుగు సంక్షేమ పథకాల్లోని మా పేర్లు లేవని ఆందోళన దిగిన గ్రామస్తులు. హైదరాబాద్లో భారీగా పట్టుబడిన కల్తీ నెయ్యి. తన ఇంటిని చూపించిన కుంభమేళా మోనాలిసా.
गाइस, मैं यहाँ रहती हूँ, ये मेरा घर है। यहाँ पे सौ पचास लोग से भी ज़्यादा लोग रहते हैं। आप मैं प्रयागराज में भी गई माला रुद्राक्ष बेचने।
కొత్త పథకాల ఆవిష్కరణ, సీఎం ప్రత్యేకమైన సందేశం.
ఈనాడు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం.
వికారాబాద్ జిల్లాలోని కలెక్టరేట్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు.